హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to SK Developers Tirupati. కొంతమంది, "సార్, మాకు తక్కువ బడ్జెట్లో Tuda అప్రూవల్ ప్లాట్స్ కావాలి, ఏవైనా ఉంటే చెప్పండి సార్" అన్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ లేఅవుట్ వచ్చేసి SLN royal green garden అండి. ఈ లేఅవుట్ వచ్చేసి మన తిరుపతి Ramchandra puram దగ్గరలో ఉందండి. ఈ లొకేషన్ ఎగ్జాక్ట్గా Ramchandra puram నుంచి 2 కిలోమీటర్స్ రాయల చెరువుకి వెళ్ళే దారిలో ఉందండి ఈ లేఅవుట్. ఈ లేఅవుట్ అయితే చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుందండి. ఇది చాలా పెద్ద లేఅవుట్ అండి. ఈ లేఅవుట్లో మొత్తం 262 ప్లాట్స్ ఉన్నాయండి. ఇది గేటెడ్ కమ్యూనిటీ వెంచర్. అన్ని ప్లాట్స్ Tuda approval అండి. ఈ వెంచర్లో అన్నీ డెవలప్ చేశారు. 40 feet laptop roads, electricity, చుట్టూ compound wall, drainage and under drainage system, children's park, trees plantation, water pipe line to every plot, jogging area, water tank, ఈ విధంగా అన్నీ డెవలప్ చేశారండి. ఇందులో ఒక అంకణం ధర 38,000 చెప్తున్నారండి. ప్లాట్స్ అన్నీ కూడా రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుందండి లో బడ్జెట్లో. అదేవిధంగా ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా లేదా కన్స్ట్రక్షన్ పర్పస్గా కానీ లో బడ్జెట్లో చాలా బాగుంటుంది. ఈ లేఅవుట్ గురించి కానీ ఇందులో ప్లాట్స్ గురించి కానీ తెలుసుకోవాలన్నా లేదా ఈ లేఅవుట్ని డైరెక్ట్గా విజిట్ చేయాలన్నా పైన డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.